వీడియోస్ పెట్టక దాదాపు టూ మంత్స్ అవుతా ఉంది, ఎందుకు అనుకుంటున్నారా? హాయ్ అండి, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. దాదాపు టూ మంత్స్ అవుతుంది కదా వీడియోస్ పోస్ట్ చేయక. కాకపోతే వీడియోస్ అన్నీ తీసి పెట్టేశానండి. ఫోన్ కూడా ఫుల్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే ఎప్పటికప్పుడు ఛానల్ డౌన్ అవ్వకూడదు అని చెప్పేసి షార్ట్ వీడియో అయితే పెడుతున్నాను. ఏంటి ఎందుకు పెట్టట్లేదా అనుకుంటున్నారా? ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే ఎంత కష్టపడినా కూడా ఫలితం రానప్పుడు పెట్టి కూడా వేస్ట్ కదా అనిపిస్తుంది. కాకపోతే ఒక్కొక్కసారి అనిపిస్తుంది కొంచెం మనం కష్టపడితే, ఇంకా కొంచెం కష్టపడితే అది ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది కదా అని చెప్పి ఇంకొకసారి అనిపిస్తుంది అనమాట. ఎందుకో టూ మంత్స్ పాటు నాకు చేయాలనిపించట్లేదండి. ఎందుకంటే వీడియోస్ అంతగా వెళ్ళడం లేదనమాట. అందుకని నేను ఈ టూ మంత్స్ కూడా నేను వీడియోస్ ఏం పెట్టట్లేదు. అయితే ఏంటంటే ఇంకా ఈ మధ్య ఒకరు నా దగ్గరకు వచ్చి అడిగారనమాట, ఎందుకు వీడియోస్ ఏం పెట్టట్లేదు, చాలా బాగున్నాయి కదా ఎందుకు పెట్టట్లేదు, అట్లానే రీచ్ అవుతాయి, ఎప్పుడో ఒకసారి ఒక్కటైనా కూడా వైరల్ అయ్యి రీచ్ అవుతాయి కదా, చాలా బాగున్నాయి టిప్స్ కానీ అవన్నీ కానీ అని చెప్పారనమాట. ఇంకా బాగుంది అని ఒకరికి అనిపించినప్పుడు అందులో మనకు తప్ మనకంటే మన వీడియోస్ బాగున్నాయి అనిపిస్తాయి కానీ పక్కోళ్ళకు కూడా అనిపించాలి కదండి. సో తను అలా చెప్పేసరికి సో ఒక సరే వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాము, ఎప్పుడో ఒకసారి అయితే వస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ కంటిన్యూగా అయితే వీడియోలు పెట్టాలి అనుకున్నాను. కాకపోతే షార్ట్ వీడియోస్ పెడుతున్నానండి, ఎందుకంటే ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా పెడుతున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పటి నుంచి వాయిస్ ఓవర్ ఇద్దాము, అలాగే వీడియోస్ లాంగ్ వీడియోస్ ఉంటాయి కదా అవి కూడా పెడదామని డిసైడ్ అయ్యాను. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి. ఇంకా ఒక టూ మంత్స్ బ్యాక్ వీడియోస్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేయలేదు. మళ్ళీ పెడదాము అనుకున్నప్పుడు అన్నీ కూడా వీడియోస్ చూస్తే చాలా వీడియోస్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఎడిట్ చేసి రోజు ఒక వీడియో అయితే పెడతాను. అయితే టూ మంత్స్ కిందట జరిగినది కూడా నేను వీడియోస్ అయితే పెడతాను. చాలా ఉన్నాయండి, ఒక టెన్ వీడియోస్ దాకా ఉన్నాయి, అవే వస్తాయన్నమాట. చాలామంది ఈ మధ్య నాకు షార్ట్స్ ఎక్కువగా పెట్టడం వల్ల కొత్త సబ్స్క్రైబర్స్ అయితే యాడ్ అయ్యారు. ఇంకా నేను డైలీ కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇప్పటి నుంచి అయితే నేను డైలీ కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఏ టైం అంటే టూ థర్టీకి అలా పోస్ట్ చేద్దాము అని అనుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కూడా ఇవ్వండి. ఎందుకంటే నేను మంచి మంచి వీడియోస్ చేయడానికి కూడా నాకు పుష్ లాగా అనిపిస్తుంది అనమాట, అందుకని చెప్తున్నాను. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను పచ్చిమిర్చి అయితే తీసుకొచ్చానండి. కాస్త తక్కువ రేటు ఉన్నప్పుడు ఇలా పచ్చిమిర్చి తెచ్చుకొని మనం చల్లమిరపకాయలకు పోసుకున్నాం అనుకోండి, ఇయర్ మొత్తం ఏ ఢోకా లేకుండా బాగా తినొచ్చు అనమాట. ఏ పప్పు చేసినా, ఎస్పెషల్లీ నేనేంటంటే పప్పుచారు చేస్తే ఖచ్చితంగా ఇవైతే వేయిస్తాను. లాస్ట్ ఇయర్ అంతా కూడా అమ్మ అయితే అంతవరకు కూడా అమ్మ అయితే పంపించేది. ఇంకా ఇప్పుడైతే నేనే పెట్టుకుందాము అని చెప్పేసి ఇంకా నేనే అయితే ఇలా కలుపుతున్నాను. ఇందులో వాము, తర్వాత పెరుగు కూడా నేను మీగడతో ఉన్న పెరుగు అయితే వేస్తున్నాను. కల్లుప్పే వేసుకుంటే చాలా బాగా పడుతుందన్నమాట. అందుకని చెప్పేసి నేను కల్లుప్పే వాడుతున్నాను. ఎండాకాలం అంతా కూడా ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు కావాల్సిన వడియాలు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, చల్లమిరపకాయలు వడియాలు. అయితే మా అవ్వ వాళ్ళు ఏం చేస్తారంటే చల్లమిరపకాయలు ప్లస్ చిన్న చిన్న జోరప్పడాలు అంటారండి, మా భాషలో అయితే అట్లా అంటారనమాట. అంటే చిన్నగా పెడతా ఉంటారు చిన్న చిన్న అప్పడాలు. ఈ రెండు కలిపి మిక్స్ చేసి ఒక బాక్స్లో పెట్టి పెడతారనమాట. ఎందుకంటే ఆ కారము ఆ అప్పడాలకు పట్టి చాలా బాగుంటుంది. వేయించేటప్పుడు కూడా ఆ అప్పడాలు ఇవి రెండు కలిపి వేయిస్తారు, చాలా బాగుంటుంది. ఇక అమ్మ వచ్చేటప్పుడు మా చెట్టు అరటి పండ్లు అయితే తీసుకొచ్చింది. చాలా చిన్న గెల అయినా కూడా పే చాలా ఎక్కువగా పండ్లు అయితే వచ్చాయండి. ఇంకా నాకు నేను కొన్ని తింటా అని తెలిసినా కూడా ఇన్నైతే తీసుకొచ్చిందనమాట. ఇంకా చిన్ను కూడా ఊర్లోనే ఉన్నాడు కదా అని చెప్పి నాకైతే ఇవి తీసుకొచ్చింది. ఇంకా వస్తూ వస్తూ కంది చేను ఉందండి మా అమ్మ వాళ్ళకి, ఇంకా కందిబుడ్డలు అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఒక కవర్లో అయితే మా చెల్లికి కూడా పెడతా ఉంది. నేను ప్రతి సంవత్సరం కూడా కంది బ్యాళ్ళు ఉంటాయి కదా, అవైతే నేను అమ్మని మొలకగట్టి మాకు పంపిస్తుంది, అవి కూడా నేను చూపిస్తాను. ఈ చల్లమిరపకాయలు కానీ లేదా వడియాలు కానీ మనం ఏముందిలే ఇంత రిస్క్ అవసరమా అని చెప్పేసి మనం బయట నుంచి తెచ్చుకున్నాం అనుకోండి, మనంత మన చేతులారా మనమే మన ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నట్టు ఉంటుంది. ఎందుకంటే చల్లమిరపకాయలకు అంత పెరిగేసి అంత క్వాంటిటీలో అసలు చేయరండి. ఇంతకుముందు ఒకరిని అడిగితే వాళ్ళు చెప్పారనమాట, లెమన్ సాల్ట్ ఉంటుంది కదా అది ఎక్కువగా యూస్ చేస్తాము అని చెప్పారు. ఇంకా లెమన్ సాల్ట్ అనేది అంత మంచిది కాదండి ఆరోగ్యానికి. ఇంకా నే మనమైతే మన చేతులారా పెరుగు తెచ్చుకొని అలా కొంచెం లెమన్ పిండేసుకొని వామ్ వేసేసుకొని చేసుకుంటూ ఉంటాం కదా, అందుకని కొంచెం ఓపిక తెచ్చుకొని మనమే చేసుకున్నాం అనుకోండి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా ప్రతి ఇయర్ కూడా ఇలా కారము ఇవన్నీ కూడా నేనైతే ఇలా తెప్పించుకుంటూ ఉంటాను. అమ్మ పట్టించి తీసుకొచ్చిందనమాట. కొన్ని మిరపకాయలు విడివి ఏంటంటే ఏదైనా పొడులకు అలా ఉంటుంది కదా, అందుకనే అవైతే తీసుకొచ్చింది.
కాస్త పాతకారం ఉందన్నమాట, కానీ ఇంకా మటన్ కదా చాలా బాగుంటుంది అని చెప్పేసి కొత్త కారం అయితే వేసింది. ఇంకా ఇదైతే చిన్ను దగ్గరికి వెళ్ళినప్పుడు మేమైతే ఇలా మటన్ కర్రీ, తర్వాత రోటీ, రైస్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని వెళ్ళాను నేను. రోటీస్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేయడానికి కాస్త టైమే పట్టింది, చాలా లేట్గా వెళ్ళాను అనమాట. ఇంకా అయితే చిన్ను దగ్గరికి వెళ్ళడానికి కొన్ని స్నాక్స్ అయితే చేశాను. ఇంకా వానికి హెల్దీ లడ్డూలు అలానే ప్రిపేర్ చేసి తీసుకెళ్తానన్నమాట. చిన్నుకి చాలా వరకు నేను బయట ఫుడ్ని అవాయిడ్ చేస్తానండి. ఇంట్లోనే ఏది కారా బూందీ ఇవన్నీ ప్రిపేర్ చేసినా కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకెళ్ళి ఇస్తానన్నమాట. సొరకాయ చెట్టు ఒకటి వేసామనుకోండి ఎన్ని సొరకాయలు కాస్తుందో. అయితే మా అమ్మ వాళ్ళు వేస్తున్నా కూడా అంత ఇంట్రెస్ట్గా తెచ్చుకునేదాన్ని కాదు, ఏం బాగుండదులే అని చెప్పేసి. కానీ ఈ బుడ్డ సొరకాయ ఉంది కదండి, అదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మార్కెట్లో టెన్ రూపీస్ అని చెప్పి తీసుకొచ్చానమాట. అదైతే కర్రీ చేశాను, చాలా బాగుంది. ఇంకా అప్పటి నుంచి అలాంటివే తెచ్చుకుంటా ఉన్నాను. ఈ సీడ్ ఎక్కడ దొరుకుతుందో అండి, తీసుకోవాలి ఈసారి. ఇంకా ఆన్లైన్లో ఒకటి ఆర్డర్ పెట్టాను, బయట కుండీలు మంచిగా పెడదాము కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి ఇదైతే బుక్ చేశాను. చాలా బాగుంది, కాస్ట్ అయితే చాలా తక్కువగానే పడిందండి. మీషోలో కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ కూడా నేను తెప్పించుకున్నాను కదా, కాస్త కాస్ట్ తక్కువైనా కూడా క్వాలిటీలో అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇవి షేప్ బాగున్నాయని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను. చాలా బాగుంది క్వాలిటీ అయితే, అంటే మనం పెట్టిన రేటుకు ఈ క్వాలిటీ అయితే బాగుందండి. అన్నట్టు ఈ వీడియో మీకు నచ్చిందా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అన్నట్టు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.